నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనం గత వీడియోకి కంటిన్యూషన్గా మనం కొన్ని పాయింట్స్ చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా మరికొన్ని కాంబినేషన్స్, గ్రహాల కలయిక, యుతి వల్ల మనకి ఈ కలత్ర యోగం, ద్వికలత్ర యోగం లేదా త్రికలత్ర యోగం కలుగుతుంది. వైవాహిక సమస్యలు వస్తూ ఉంటాయి జీవితంలో, వివాహ సమస్యలు, అలాగే ఎడబాటు, కొంతమందికి ఎంగేజ్మెంట్ అయిపోయి పెళ్ళి అయిపోయినా కూడా పెళ్ళి విడిపోవటం, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత పెళ్ళి జరగకపోవటం. సో ఇటువంటి కాంబినేషన్స్ అన్నీ కూడా మనం తెలుసుకుంటూ వస్తున్నాం. గత వీడియోలో కొన్ని తెలుసుకున్నాం. ఈ వీడియోలో మిగతావి కొన్ని కారకత్వాలు, మిగతా గ్రహస్థితి ఎలా ఉంటే మనకి ఉంటుంది, ఇటువంటి ప్రభావం అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా శుక్రుడు కానీ సెవెంత్ లార్డ్ కానీ మనకి చాలా ముఖ్యం. వివాహానికి వచ్చేటప్పటికి సప్తమాధిపతి అలాగే శుక్రుడు. మగవారికి వచ్చేటప్పటికి శుక్రుడిని తీసుకుంటాం, ఆడవారికి వచ్చేటప్పటికి గురుడిని కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి వీళ్ళు ఎలా ఉన్నారు, ముఖ్యంగా పాపకత్తిరిలో పడ్డారా, రాహుకేతువుల మధ్యలో ఉన్నారా, రాహుకేతువులతో కలిసి ఉన్నారా, రవితో అస్తంగత్వం చెందారా అనే విషయాన్ని మనం ఒకటికి రెండు సార్లు పరీక్షించాల్సి ఉంటుంది. కాబట్టి శుక్రుడు కానీ సెవెంత్ లార్డ్ కానీ 6 or 8 స్థానాల్లో ఉన్నట్టయితే వారికి వైవాహికమైన సమస్యలు, వివాహ సమస్యలు వస్తూ ఉంటాయి. మనకి 6, 8, 12 ఈ మూడు కూడా ఆ భావాల్లో ఉన్నట్టయితే ఆ భావాధిపతులు ఎక్కడున్నారో దాన్ని బట్టి ఫలితం ఉంటుంది. మిగతా భావాధిపతులు అలాగే గ్రహాలు ఈ 6, 8, 12లో ఉంటే కనుక వాళ్ళు మనకి ఇబ్బంది పెడుతూ ఉంటారు. వీరు ముఖ్యంగా మనకి రావాల్సిన టైంకి అవి రాకపోవటం, జరగాల్సినవి జరగకపోవటము, ఇలాంటివి ఈ 6, 8, 12 ఈ మూడు గ్రహాల్లో, మూడు గృహాల్లో అలాగే భావాల్లో ఉంటే కనుక వారు తప్పకుండా మనుషులకి ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆ జాతకుడు లేదా జాతకురాలికి ఇబ్బంది పెడతారు. అలాగే ఈ భావాధిపతులు ఇంటర్చేంజ్ అయితే అది కొంత ఫలితం బాగుంటుంది. మనం చెప్పుకున్నాం ఒకసారి 6th lord 8thలో, 8th lord 12thలో, 12th lord 6thలో అది పరివర్తన చెంది విశేషమైన ఫలితాలు అనేది ఇస్తుంది. షష్టాధిపతి అష్టమంలో, అష్టమాధిపతి షష్టంలో, లేదా వ్యయంలో, వ్యయాధిపతి షష్టంలో, అష్టమంలో, ఈ విధమైన కాంబినేషన్స్ వచ్చినప్పుడు అది మళ్ళీ మంచి ఫలితమే ఇస్తుంది. కానీ ఇక్కడ మనం చెప్పుకున్న పాయింట్ ఏంటంటే వివాహానికి సంబంధించి ఇక్కడ ఉంటే కనుక 6th are శుక్రుడు కానీ 7th lord కానీ 6 or 8లో ఉంటే వైవాహిక సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే ద్వితీయాధిపతి, రెండో అధిపతి పాపులతో కలిసి ఉన్న, అలాగే 2లో ఉన్న, మళ్ళీ మనకి ద్వితీయాధిపతి ద్వితీయంలోనే ఉండి పాపులతో కలిసి ఉన్నా చూసినా కూడా ఇటువంటి ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి రవి కానీ శని కానీ కుజుడు కానీ చూసినప్పుడు మనకి వైవాహిక సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే థర్డ్ లార్డ్ సెవెంత్లో ఉండి బలహీనపడిన అంటే నీచ పొందటం, ఏదైతే మనం థర్డ్ లార్డ్ చూసుకుంటాం, మన లగ్నం నుంచి థర్డ్ లార్డ్ ఎవరైతే అవుతారో వారు నీచపడినప్పుడు కూడా ఇటువంటి ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి అని చెప్పి చెప్పారు. అలాగే రాహు కానీ కేతువు కానీ శని కానీ ఏడులో ఉన్నా కూడా వివాహం చేసుకోవాలంటే విముఖతగా ఉంటుంది. వారి వివాహం పట్ల అంత శ్రద్ధ అనేది ఉండదు. ఏదైనా కారణాలు కానివ్వండి, ఇంట్లో ఉన్న పరిస్థితులు కానివ్వండి, వారు చూసిన సామాజిక పరిస్థితులు కానివ్వండి, అలాగే వారికి ఉన్న బర్డెన్స్, బాధ్యతలు, బరువులు కానివ్వండి, ఏదైనా వీరికి వైవాహిక పరంగా కొంత ఇబ్బందులు వస్తాయి. అసలు వివాహం అంటేనే విముఖంగా ఉంటారు వీళ్ళు. ఎప్పుడు వద్దులే అని దాట వేస్తూ ఉంటారు, చూద్దాంలే అని ఏదో ఒక అంశంలో ఇలా ఉంటే బాగుండేది, అలా ఉంటే బాగుండేది అని వెనక్కి నెడుతూ ఉంటారు. కుజుడు ఏడులో ఉండి పాపగ్రహ దృష్టి ఉంటే కనుక వారికి ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి, వివాహ సమస్యలు వస్తూ ఉంటాయి అని చెప్పి చెప్పటం జరిగింది. పాపగ్రహ దృష్టి అంటే ముఖ్యంగా శని, రవి వీరి దృష్టి ఉన్నప్పుడు మనకి ఇబ్బంది అనేది ఉంటుంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే లగ్నము, అలాగే ద్వితీయాధిపతి, సప్తమాధిపతి మనకి బాగుండాలి. ఈ వైవాహిక సమస్యలు రాకుండా ఉండాలి అంటే లగ్నాధిపతి, ద్వితీయాధిపతి, సప్తమాధిపతి వీరు ఎలా ఉన్నారు, వీరు ముఖ్యంగా బాగున్నారా, నీచపడటం కానీ అస్తంగతం చెందటం కానీ చెందకుండా ఉంటే బాగుంటారు. అలాగే రవికుజులు ఏడులో ఉన్నా కూడా వీరు విడిపోతారు అని చెప్పని మనకి చెప్పటం జరుగుతుంది. ఎడబాటు అనేది వస్తుంది వారి జీవితంలో కొంతకాలానికి అని చెప్పని చెప్పటం జరిగింది. రాహువు మరియు రవి అలాగే శని వీళ్ళు ముగ్గురు కానీ ఇద్దరు కానీ కాంబినేషన్లు ద్వితీయంలో కానీ సప్తమంలో కానీ ఉంటే ఆ దశల్లో విడిపోతారు అని చెప్పని చెప్పటం జరుగుతుంది. కాబట్టి మనం వివాహ విషయం మనం పొంతన చూసుకుని ఇద్దరికీ కూడా మనం చూసేటప్పుడు మనం చెప్పుకున్నాం అష్టక వర్గులో బిందువులు ఏ విధంగా ఉన్నాయి సప్తమంలో ద్వితీయంలో చూసుకుంటూ వచ్చే మహర్దశను కూడా మనం అంచనా వేసుకుని ఆ దశానాథుడు ఎవరు, ఆయనకి ఎన్ని బిందువులు ఉన్నాయి, శుభబిందువుల, అలాగే ఎన్ని పాప బిందువులు ఉన్నాయి చూసుకుని శుభబిందువులు ఉండటం మంచిది. అలాగే బిందువులు తక్కువగా ఉంటే కనుక మనకి ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. కాబట్టి అష్టక వర్గును కూడా పరిశీలించి వచ్చే మహర్దశానాథుడు ఎవరు, ఆయన ఏ విధంగా ఉన్నారు, రాశి చక్రంలో నవాంశ చక్రంలో కూడా ఒకసారి పరిశీలించుకొని మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం అనేది ఇక్కడ ఉంటూ ఉంటుంది. లేకపోతే చూడండి ఆ దశలు వచ్చినప్పుడు వాళ్ళు విడిపోయే అవకాశం అనేది ఉంది. అలాగే సప్తమాధిపతి సప్తమాధిపతి ఎవరైతే ఉన్నారో సెవెంత్ లార్డ్ 3లో కానీ 8లో కానీ, అంటే తృతీయంలో కానీ అష్టమంలో కానీ ఉంటే లేదా పాపదృష్టి పడినా ఎవరో ఒకళ్ళు మరణిస్తారు అని చెప్పని చెప్పటం కూడా జరిగింది. కాబట్టి ఇక్కడ మనం 1కి 2 సార్లు చూడాలి, సెవెంత్ లార్డ్ ఎక్కడ ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు, ఎవరితో కలిసి ఉన్నారు. 3లో ఉన్నా అష్టమంలో ఉన్నా కూడా ఇబ్బంది పెడతారు అని చెప్పని సెవెంత్ లార్డ్ చెప్పటం జరుగుతుంది. అలాగే పాప దృష్టి, దాని మీద పైపెచ్చు మళ్ళీ వెళ్ళి ఏ కుజుడి దృష్టో శని దృష్టో పడింది, ఆధిపత్య పాపి లేదా నైసర్గిక పాపి అయ్యి ఆ లగ్నానికి ఇబ్బంది పెట్టే వాళ్ళు అయితే కనుక వారి వల్ల ఇక్కడ మనకి ఎంతైనా ఇబ్బంది అని చెప్పని చెప్పటం జరుగుతుంది. అలాగే శుక్రుడు మరియు గురువు అలాగే సెవెంత్ లార్డ్తో కలిస్తే ఇక్కడ మంచిదే, కానీ ఏ స్థానాల్లో ఉండటం అనేది ఇబ్బంది పెడుతుంది అని చూస్తే 3, 6, 8, 12 స్థానాల్లో ఉంటే కనుక ఇవన్నీ కూడా దుస్థానాలు. కాబట్టి 3, 6, 8, 12 ఇక్కడ ఉంటే ఒకరు కాలం చేస్తారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది, భార్య లేక భర్త. కాబట్టి ఇవి కూడా వైవాహిక పరమైన సమస్యలు వస్తాయి. కాబట్టి వీరికి ఇక్కడ ద్వికలత్ర యోగం అనేది ఉంటుంది. కాబట్టి ముందుగానే వీటిని పరీక్షించి వాటికి తగు దోష పరిహారాలు అనేవి చేసుకోవటం అనేది మంచిది. అది కుజుడి వల్ల కలిగితే కనుక కుజదోషం కుంభ వివాహం చేసినట్టయితే కొంత పరిహారం అనేది దొరుకుతుంది. కాబట్టి వీటికి ఆ మహర్దశలో వచ్చినప్పుడు వాటికి కాస్త జపము, దానము, హోమం చేసుకున్నట్టయితే కొంత ఉధృతి అనేది తగ్గుతుంది. కాబట్టి ముందుగానే మనం 1కి 2 సార్లు పరీక్ష అనేది చేసుకుని ముందుకెళ్ళటం అనేది మంచిది. కాబట్టి ఎందుకంటే రాసి పెట్టి ఉన్నది జరక్క మానదు. కాబట్టి అది ఎట్లా అయినా సరే జరిగి తీరుతుంది. మనం ఎందుకయ్యా ఇవన్నీ చెప్పుకోవటం, ఇవన్నీ చేసుకోవటము అంటే దాని ఉధృతిని తగ్గించుకోవటమే. దాని ఫలితం అనేది కొంత మనం తగ్గించుకోవడానికే దైవారాధన, అలాగే ముందుగా తెలుసుకునే ప్రయత్నము, అలాగే దాని నుంచి ఆ ఉధృతి నుంచి కొంత ఉధృతిని తగ్గించుకుని మనం కాస్త ముందుకు వెళ్ళి జీవితంలో స్థిరపడటానికే ఇవన్నీ తెలుసుకోవడం విధానం. అలాగే క్షీణచంద్రుడు 7లో ఉండి పాప సంబంధం ఉన్నా కూడా వైవాహిక సమస్యలు వస్తాయి అని చెప్పని చెప్తున్నారు. శని 7లో ఉన్నా కూడా కలత్ర నష్టం, సప్తమంలో శని ఉండటం కూడా ఇబ్బంది పెడతాడు. అలాగే ఆలస్య వివాహాలు కూడా అవుతూ ఉంటాయి. వీరికి వివాహం పట్ల విముఖతగా ఉంటుంది. అలాగే ఆలస్య వివాహం 35, 40 సంవత్సరాల పైమాటే కూడా అవుతుంది. సప్తమంలో శని ఉన్నప్పుడు అలాంటి ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి జాతకాలు చూసినప్పుడు కొంత వారిని వద్దులేండి అని పక్కన పెట్టే పని చేస్తూ ఉంటారు. కాబట్టి జ్యోతిష్యులు వచ్చినప్పుడు ఆహా వద్దులే, కొంచెం పక్కన పెట్టండి, కొంచెం దూరం తర్వాత చూద్దాం, ఇంకా మరీ ఒకటి ఇంకేమైనా వస్తాయిలేండి అని విషయాన్ని చెప్తూ దాటవేస్తూ ఉంటారు. ఎందువల్లంటే దానివల్ల ఇబ్బంది ఉంది కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళకి లేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇవి చూసుకుంటూ ఉండాలి. అలాగే first lord or eighth lord సెవెంత్లో ఉన్నా కూడా వివాహ సమస్యలు అని చెప్పని చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కొంత మనం ఏదైనా స్వక్షేత్రము లేదా ఉచ్చక్షేత్రము, మిత్రక్షేత్రము అయితే కొంత ఉధృతి అనేది తగ్గుతుంది. అలాగే శత్రుక్షేత్రం అయితే కనుక ఇబ్బంది మటుకు ఉంటుంది. అలాగే 7లో కుజునిపై పాప దృష్టి, శని కానీ రవి కానీ వీక్షిస్తున్నారనుకోండి, ఇది చాలా ఇబ్బందికరమైన సమస్యలు అయితే పెడుతుంది. కాబట్టి కుజునిపై దృష్టి అనేది చూసుకుంటూ ఉండాలి. వైవాహిక జీవితంలో కుజునిపై శని దృష్టి కానివ్వండి, శనిపై కుజుని దృష్టి, ఈ రెండు కూడా చాలా ప్రమాదకరమైన దృష్టులు. అలాగే శని దుస్వభావ రాశిలో ఉండి అది 7th place అయి పాపగ్రహ దృష్టి ఉంటే వివాహ నష్టం జరుగుతుంది అన్నారు. అంటే శని ముఖ్యంగా మనం పూర్వజన్మలో మనం చేసుకున్న పాపపుణ్య ఫలితాలను అనుభవించి చేసేదే అనుభవంలోకి తీసుకొచ్చేది రాహుకేతువులు. అలాగే శని కూడా ఒకంత కారకుడు కాబట్టి ఈయన దిస్వభావ రాశిలో ఉండి అది సప్తమం 7th place అయి పాపగ్రహ దృష్టి ఉంటే కనుక దాని మీద వారికి కూడా వివాహ నష్టం జరుగుతుంది అని చెప్పి చెప్పారు. అలాగే రవి, బుధ, శుక్రులు స్థిరరాశిలో ఉంటే వివాహ సమస్యలు ఉంటాయి 7th భావం అయితే. ముఖ్యంగా అదే సప్తమ భావం అయితే కనుక 2 లేక 3 వివాహాలు అనేది కూడా వారికి జరగటం అనేది జరుగుతుంది అని చెప్పి చెప్పటం జరుగుతుంది ముఖ్యంగా. కాబట్టి మనం 1కి 2 సార్లు శని ఎలా ఉన్నారు చూడాలి. అలాగే రవి, బుధ, శుక్రులు స్థిరరాశుల్లో ఉన్నట్టయితే అన్నారు. ముఖ్యంగా చూసుకుంటే వృషభము, సింహము, వృశ్చికము, కుంభము ఈ రాశుల్లో ఉన్నట్టయితే వీరికి అది కూడా 7th భావం, సప్తమ భావం అయితే కనుక స్థిర రాశుల్లో ఉండి వీరికి ద్వితీయ లేక తృతీయ వివాహాలు కూడా అయ్యే అవకాశం ఉన్నాయి అని చెప్పారు. అలాగే సప్తమానికి పాపార్గళం కూడా అంత మంచిది కాదు, అంటే పాపకత్తిరిలో పడటం. దీనివల్ల భార్య భర్త ఒకరి వియోగం జరుగుతుంది. ఎవరికి ఆయుర్దాయం బాగుండి గట్టిగా ఉంటే వారు ఉంటారు, మిగతా వారు కాలం చేయటం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా పరీక్ష చేసుకుంటూ మనం కొంతమంది డైవర్స్ అవుతుంటాయి, కొంతమంది ఇలాగే ఎవరో ఒకరు కాలం చేస్తూ ఉంటారు. ఈ రకమైన కారణాల వల్ల మనకి ఈ ద్వికలత్ర యోగము, వైవాహిక సమస్యలు కూడా కొన్ని వస్తూ ఉంటాయి. అలాగే కేతువు, రాహుకేతువులు కూడా కొంత ఇక్కడ ఇబ్బంది పెడుతూ ఉంటారు. మరొక పాయింట్ ఏంటంటే కేతువు 12లో ఉంటే కనుక ఎవరి జాతకంలో అయితే 12లో ఉంటారో, మగవారి జాతకంలో 12లో ఉంటే ముందు ఆడవారు కాలం చేస్తారు. అలాగే ఆడవారి జాతకంలో లగ్నాత్ వ్యయంలో 12లో కేతు ఉంటే మగవారు కాలం చేస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం జాతక చక్రం పరిశీలించేటప్పుడు కొంత పరిశీలన చేసుకున్నట్టయితే మనకి వారికి సజెస్ట్ చేయటానికి మనకి ఎంతైనా అవకాశం అనేది ఉంటుంది. అలాగే చివరిగా ఆరూఢ చక్రంలో కూడా లగ్నం నుండి చూసినప్పుడు 2, 7, 8 ఈ స్థానాల్లో క్రూరగ్రహాలు అనేవి ఉండకూడదు. కాబట్టి ఇలా పాపగ్రహాలు ఉన్న పాపగ్రహ యుతి దృష్టి ఉన్నప్పుడు మనకి ఇబ్బంది పెడుతుంది. ముఖ్యంగా సప్తమాధిపతి, సప్తమానికి కారకుడు, అలాగే గురువు, శుక్రుడు, వీరిని పరీక్షించినప్పుడు మనం సప్తమంలో ఉన్న గ్రహం, వీటి వల్లే మనకి వైవాహిక సమస్యలు రావటము, ఈ ద్వికలత్ర త్రికలత్ర యోగాలు కూడా ఉండటము అనేది జరుగుతుంది. కాబట్టి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.